సమాజ హితైషి, ప్రజల మేలు కోరే మనిషి, పనిచేస్తూనే ఒరిగిపోయిన రాజర్షి రామోజీరావు గారు. రామోజీరావు గారి జీవితంలో మైలురాళ్ళు. అక్షరయోధుడికి ఘన నివాళి. శ్రీ చెరుకూరి రామోజీరావు గారు అసలు పేరు రామయ్య. నవంబర్ 16, 1936న కృష్ణా జిల్లా పెదపారుపూడి జిల్లాలో జన్మించారు. బీఎస్సీ పూర్తి చేసి ఢిల్లీలోని ఓ యాడ్ ఏజెన్సీలో ఆర్టిస్ట్గా ఉద్యోగంలో చేరారు. అమెరికాలో ఉద్యోగం వచ్చినా వదులుకున్నారు. రామోజీరావు గారు ఆగస్టు 19, 1961న రమాదేవి గారిని వివాహం చేసుకున్నారు. ఆమె అసలు పేరు రమణమ్మ. ఇద్దరూ స్కూల్లో చేరినప్పుడే పేర్లు మార్చుకోవడం గమనార్హం. రామోజీరావు మరణం దిగ్భ్రాంతికి గురి చేసింది. తెలుగు పత్రికా రంగానికి దశాబ్దాలుగా ఆయన ఎనలేని సేవలు అందించారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. అలుపెరగని అక్షరయోధుడు, ప్రజాపక్షపాతి, కన్నీటి నివాళి ఆయనకి. జనహితం కోసం నిబద్ధతతో పనిచేసిన రామోజీరావు గారు అందరికీ మార్గదర్శి. ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం స్ఫూర్తితో పోరాడారు. ఆయన మృతి తెలుగు జాతికి తీరని లోటు. ప్రజల మేలు కోరే మనిషి. ఆపద వస్తే కదిలేది, కదిలించేది ఆయనే. ఆపన్నులకు అండగా రామోజీరావు గారు నిలిచారు. సమాజ హితైషి రామోజీరావు గారు ప్రజలకు ఈనాడు పత్రిక ద్వారా యథార్థ సమాచారాన్ని అందించడంతో పాటు సమాజానికి ఎలాంటి ఆపద వచ్చినా నేనున్నాను అంటూ ముందుకు నిలిచేవారు. ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు తొలుత తన వంతుగా సాయం ప్రకటించి చాలా సహాయం చేసేవారు సమాజానికి. అడుగు పడింది నాడే. 1976 ఒకే ఏడాదిలో దివిసీమ ప్రాంతంలో వరుసగా 3 తుఫాన్లు విరుచుకుపడ్డాయి. అప్పుడు తొలిసారిగా ఈనాడు ద్వారా తుఫాను సహాయ నిధిని రామోజీరావు గారు ప్రారంభించారు. దానికి విశేష స్పందన లభించింది. ప్రజలిచ్చే సొమ్ముకు ఖచ్చితమైన లెక్క ఉండాలి. లేదంటే వారు నమ్మకంతో చేసే సాయానికి విలువ ఉండదు. అందుకే ఏ రోజుకు ఆ రోజు సహాయ నిధికి ఎవరెవరు ఎంతెంత ఇచ్చారన్నది ఈనాడులో వెల్లడించేవారు. ఆ నిధులతో ఏం చేయాలి, ఎలా ఖర్చు చేస్తే బాగుంటుంది అన్నది బాధిత ప్రాంత అధికారులతో, నాయకులతో చర్చించాకే నిర్ణయం తీసుకునేవారు. నిర్మాణాలు పూర్తయి లబ్ధిదారులకు అందజేసి నిర్వహణ బాధ్యతను స్థానిక గ్రామ పంచాయతీలకు అప్పచెప్పేవారు. ఈనాడు పాత్ర ఉంటుంది. ప్రభుత్వాలు ప్రజల కోసమే పనిచేయాలని రామోజీరావు గారు తప్పించేవారు. రైతు కుటుంబంలో జన్మించి కఠోర శ్రమతో వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించిన తీరు అనితర సహజం. మార్గదర్శి, ప్రియా ఫుడ్స్, కళాంజలి ఇలా ఎన్నో సంస్థలు స్థాపించారు. జాతీయ స్థాయి నెట్వర్క్గా ఈటీవీ నెలకొల్పారు. ఈయన జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శం. ప్రజాపక్షపాతి, అలుపెరిగిన అక్షరయోధుడు, అక్షరయోధుడికి కన్నీటి నివాళులు. జనహితం కోసం నిబద్ధతతో పనిచేసిన రామోజీరావు గారు అందరికీ మార్గదర్శి. ప్రజాస్వామ్య పరిరక్షణకు ఉద్యమం స్ఫూర్తితో పోరాడారు.
తెలుగు పత్రికా రంగానికి దశాబ్దాలుగా ఆయన ఎనలేని సేవలు అందించారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలి. ఇవే కాకుండా రామోజీరావు గారు అనేక మూవీస్, ఈటీవీ, మరో 4 ఛానళ్లు ప్రారంభించారు. రామోజీ ఫౌండేషన్ పేరుతో కోట్ల రూపాయలు వెచ్చించి అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. పనిచేస్తూనే ఒరిగిపోయిన రాజర్షి. 9 దశాబ్దాల జీవితంలో 60 ఏళ్లకు పైగా ప్రజలతో కలిసి నడిచిన కృషివరుడు. ప్రయాణం కాలం గుండెపై పచ్చబొట్టయింది. రామోజీరావు మరణంతో తెలుగుజాతి చరిత్రలో ఒక శకం ముగిసింది. నేనొక స్వర్గం, నాదొక దుర్గం, అనర్గళం అనితర సాధ్యం నా మార్గం అన్న మహాకవి మాటలకు అచ్చమైన ప్రతిబింబం రామోజీరావు. జీవన ప్రస్థానం విశేషణాలకు అందనిది ఆయన వ్యక్తిత్వం. ఈనాడుకు ముందు తర్వాత అని చెప్పేంతగా తెలుగువారి సామాజిక రాజకీయ చరిత్రను ప్రభావితం చేసిన అజేయుడు రామోజీరావు గారు. కృష్ణా జిల్లా పెదపారుపూడి నుంచి పద్మవిభూషణ్ పురస్కారం వరకు స్వశక్తితో ఎదిగి ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని లక్షల కుటుంబాలకి అన్నదాతైన అసామాన్యుడు రామోజీరావు గారు. అంతర్జాతీయ పరిణామాలే వార్తలుగా చలామణి అవుతున్న రోజుల్లో స్థానిక అంశాలకు అగ్రతాంబూలమిస్తూ పత్రికను ప్రారంభించడం రామోజీరావు గారి సాహసం. తెలుగు జాతికి చేదుడు వాదుడుగా, పాఠకాదరణలో తిరుగులేనిదిగా ఈనాడు ఎదగడం రామోజీరావు గారి సంకల్ప బలం, అమృత ఫలం. పత్రికలో ప్రచురితమయ్యే ప్రతి అక్షరానికి ప్రజా ప్రయోజనాలే పరమావధి కావాలన్న ఆయన దిశానిర్దేశమే ఈనాడుకు దారిదీపమైంది. విశ్వసనీయత మారుపేరుగా ఈటీవీని మలచింది ఆయనే. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు అన్న వేమన వాక్కును నరనరాల్లో జీర్ణించుకున్న వ్యక్తి రామోజీరావు గారు. కొండలు రాళ్లగుట్టలతో నిండిన నేలను భూలోక సినీ స్వర్గంగా తీర్చిదిద్దిన పట్టుదల ఆయనకు సహజాభరణం. రామోజీ ఫిల్మ్ సిటీ నిర్మాణంతో తెలుగువారి ఖ్యాతిని గిన్నీస్ బుక్లో లిఖింపు చేశారు. రామోజీరావు గారు సాహసికుడు. పెద్దల గలభా శీర్షికతో వచ్చిన వార్తపై రామోజీరావు సభకు వచ్చి క్షమాపణ చెప్పాలని అప్పటి ఉమ్మడి రాష్ట్ర శాసన మండలి చైర్మన్ ఆదేశాలు ఇచ్చారు. వార్తపరంగా తమ తప్పేమీ లేదంటూ తలవంచడానికి అంగీకరించని రామోజీరావు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పోరాడారు. నమ్మిన విలువల కోసం వ్యవస్థలోనైనా ఢీకొట్టగలనని ఆయన ధైర్యసాహసాల గురించే అప్పుడు యావత్ భారతదేశానికి తెలిసింది. రామోజీరావు పట్టిందల్లా బంగారమైంది అంటారు అందరూ. కానీ విజయ సోపానాలు అధిరోహించేందుకు ఆయన పడిన తపన, చేసిన కృషి గురించి చాలామందికి తెలియదు. రామోజీ గ్రూప్నకు పెద్దగా పెదపారుపూడి పల్లెబిడ్డ అనునిత్యం అనుసరించిన మార్గం ఒకటే, అదే క్రమశిక్షణ. రోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఆయన వ్యాయామం, మితాహారాలతో నియమబద్ధ జీవనశైలి పాటిస్తూ సమయపాలనకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చేవారు. పనిలోనే జీవితాన్ని అన్వేషించి ఆస్వాదించిన కార్యదీక్షాశాలి రామోజీరావు. శ్రమే దైవమని విశ్వసించి ఆయన పనిచేస్తూనే ఒరిగిపోవాలని కోరుకున్నారు. అందుకే తగినట్లే 9 పదుల వయసులో తరగని ఉత్సాహంతో ఆఖరి క్షణం వరకు శ్రమించారు.
రామోజీరావు గారి జీవితం ఒక తెరిచిన పుస్తకం. విజేతలుగా నిలవాలనుకునే వారికి ఇది ఒక అమూల్య వ్యక్తిత్వ వికాస పాఠం. పిల్లకాలంలో ఎన్ని పోటీ పడినా సరే జీవనదికి సాటి రావు. చేతులెన్ని అడ్డు పెట్టినా రవికిరణాలు నేలకు చేరకుండా పోవు. రామోజీరావు గారు విశ్వసనీయత అటువంటిదే. నీతి, నిజాయితీ, విశ్వాసం, వినమ్రత, వృత్తి నిబద్ధతలే పంచప్రాణాలు. 1962లో మార్గదర్శికి ఊపిరి పోశారు ఆయన. ఎంతోమంది కొన్ని వేల లక్షల మందికి మార్గదర్శకమైంది. ఎంతోమంది కొన్ని లక్షల మందికి జీవనోపాధిని ఇచ్చారు రామోజీరావు గారు. ఆయనకి భారతదేశం అంతా కూడా రుణపడి ఉంటుంది. తెలుగు జాతి వారందరికీ కూడా ఆయన గర్వకారణము రామోజీరావు గారు. పాత్రికేయ మహర్షి. వ్యాపారం అంటే కొనుగోలు, అమ్మకాలు మాత్రమే కాదు, సామాజిక బాధ్యత ఉండాలని నమ్మి ఆచరించిన వాణిజ్య మేరు నగరం. అనితర సాధ్యమైన సంకల్పంతో రాతి గుట్టలను ప్రపంచం.